దర్శన్ సమీర ఒక రిసార్ట్ దగ్గరికి వచ్చి ఉంటారు. అయితే శరణ్య కూడా అదే రిసార్ట్లో బయట కూర్చొని ఉంటుంది. అప్పుడే ఆనంద్ దగ్గర నుంచి వీడియో కాల్ వస్తూ ఉండటంతో దర్శన్ కంగారు పడిపోతూ అమ్మ వీడియో కాల్ చేస్తోంది అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇప్పుడు శరణ్యని అడిగిందంటే చూపించమందంటే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. కాబట్టి నేను బయటికి వెళ్తున్నాను అని దర్శన్ మాట్లాడుతూ అమ్మ చెప్పమ్మా అని వీడియో కాల్లో సమీర కనపడకుండా తాను మాత్రమే కనపడుతూ మాట్లాడుతూ ఉంటారు. ఎక్కడ ఉన్నారు నాన్న దర్శన్ అని ఆనంద్ అనడంతో అమ్మ ఇదిగో ఇక్కడే ఉన్నామమ్మా అని దర్శన్ చెప్తాడు. అన్నట్లు శరణ్య ఎక్కడా కనిపించట్లేదే, ఒకసారి శరణ్యకి ఫోన్ ఇవ్వు అని ఆనంద్ అంటుంది. ఇక దర్శన్ బయట కూర్చున్న శరణ్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ ఫోన్ మాట్లాడుతోంది, ఇదిగో ఇక్కడ జరిగిన విషయం అంతా చెప్పావో నేను నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు అని వేలు చూపిస్తూ సైగలతోనే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇదిగో మాట్లాడు మాట్లాడు అని ఫోనుని శరణ్య ముందు పెడతారు. అత్తయ్య గారు అని శరణ్య అనగానే ఏంటమ్మా శరణ్య ముఖంలో సంతోషమే కనిపించట్లేదు, ఏమైందమ్మా, ఎక్కడ ఉన్నారమ్మా అని ఆనంద కనిపెట్టేసి ప్రశ్నిస్తూ నిలదీస్తూ ఉంటుంది. అది అత్తయ్య గారు ఏం జరిగిందంటే అని శరణ్య చెప్పబోతూ ఉంటే ఏయ్ చెప్పావంటే నీ సంగతి ఏం చేస్తానో చూసుకో అన్నట్లుగా మళ్ళీ దర్శన్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. నిన్నేనమ్మా శరణ్య, ఎందుకు అలా ఉన్నావు, ముఖంలో సంతోషమే కనిపించట్లేదు, మీరిద్దరూ అంత సంతోషంగా హనీమూన్కి వెళ్తే నువ్వెందుకు అంత బాధగా కనిపిస్తున్నావు అని ఆనంద కనిపెట్టేసి ఇంకా ఇంకా నిలదీస్తూ ఉంటుంది. శరణ్య ఏదో చెప్తున్నట్లుగా మనకి చూపిస్తూ ఉంటారు. మరి దర్శన్ అబద్ధం చెప్పమన్నట్లుగానే శరణ్య అబద్ధం చెప్తుందా? అయినా కూడా ఆనంద కనిపెట్టేసి ఇప్పుడు సమీరకి ఎలా చుక్కలు చూపించనుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.